హాయ్ అండి, నేను స్క్రీన్ షాట్లు కూడా పెట్టాను, ఒకసారి మీరు చూడండి. ఇక్కడ నేను ఒక స్క్రీన్ షాట్ పెట్టాను. ఒక ఆయన ఈరోజు వీడియో నేను చూశానండి. చూసి ఆయన మాట్లాడుతున్నప్పుడు నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆయన ఒక్కొక్క పాయింట్ మాట్లాడేటప్పుడు చాలా అర్థం ఉందండి. ఇంతకీ దేని గురించి అంటే మనకి ఇప్పుడు చాలా చాలా నాకు హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఈ దొంగలందరూ వస్తున్నారు కదా బయటికి. ఏంటంటే బ్యూటీ పేరుతోటి ప్రజలు మోసాలు చేసే దొంగలు, అలానే డైట్ పేర్లతోటి ప్రజలు మోసాలు చేసే దొంగలు, అలానే ఇంకోటి వచ్చేసి మనకి ఇంకా ఆల్రెడీ మన అన్వేషణ గారు అయితే స్టార్ట్ చేశారు కదా బెట్టింగ్ యాప్స్. సో రావాలండి మొత్తం కూడా ఇలాంటి దొంగలందరూ కూడా వచ్చేసేయాలి, బయటికి రావాలి. వాళ్ళని ఎట్లా అంటే రోడ్డు మీదకి లాగేసేయాలి. సో ఇంతకీ మనం ఈయన వీడియో చూసిన తర్వాత నాకు కరెక్ట్గా మాట్లాడారు అనేసి అనిపించిందండి. ఎందుకంటే నేను ఒక మెడికల్ స్టూడెంట్గా నేను ఈ రోజున కొన్ని విషయాలైతే చెప్పాలండి. ఈ యూట్యూబ్ మొత్తం దరిద్రం అయిపోయింది నిజంగా అండి. ఎందుకు దరిద్రం అయిందంటే మంచి చాలా ఉంటే దానికన్నా త్రిబులు చెడ్డది ఉందండి. మోసం, మోసాలు, అన్ని మోసాలు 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 మోసాలే ఉన్నాయి. సో ఏం చేస్తాము మనము, ఇప్పుడు సోషల్ మీడియా లేనిదే మనమైతే చాలా వదనమాట. కొత్త చాలా విషయాలు సోషల్ మీడియా ద్వారా తెలుసుకుంటున్నాము. అలానే సోషల్ మీడియా ద్వారా కూడా మోసాలు అనేది కనిపెడుతున్నా అండి నిజంగా. నేను ఎందుకంటే మనకిప్పుడు మెయిన్ ఏదైతే వెనిలా గారు ఉన్నారో ఆవిడ డైట్ గురించి చాలామంది కూడా వీడియోస్ చేస్తున్నారండి. ఆమెది ఒక fake doctorate, ఆమె అసలు డాక్టరే కాదు, కానీ డాక్టరేట్ని డబ్బులు పెట్టి కొనుక్కొని తెచ్చుకుంది అనేసి ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. ఆమె చెప్పింది ఇంటర్వ్యూలో, నన్ను డాక్టర్ అనకండి నన్ను, ఎందుకంటే సుధీర్ గారి ఇంటర్వ్యూలో ఆమె చెప్పింది. సో మిమ్మల్ని ఇప్పుడు ఏమని పిలవాలి, డాక్టర్ వెనీలా అని పిలవాలా, ఏమని పిలవాలి అనేసి అన్నప్పుడు నన్ను మీరు డాక్టర్గా పిలవద్దు, ఓన్లీ వెనీలాగానే పిలవండి అనేసి ఆవిడే అన్నారు. సో ఆవిడకైతే డాక్టరేట్ లేదు, ఆమె డాక్టర్ కాదు, ఆమె వేరే ఏదని అని చెప్తున్నారు. కానీ అవైతే మనం చూడలేదు కాబట్టి ఆమె విషయాలు అంటే ఆమె పర్సనల్స్ మనకు అవసరం లేదు. ఏదైతే ఆమె డైట్ పేరుతోటి చీటింగ్ చేస్తూ, చీటింగ్ ఒక విధంగా చీటింగ్ అనే అనొచ్చు. ఎందుకంటే ఆమె దగ్గరకు వచ్చేది ఎవరు వస్తారండి, మొత్తం సెలబ్రిటీస్ వస్తారు. నేను ఒక సెలబ్రిటీస్ స్క్రీన్ షాట్ కూడా పెట్టాను, ఎందుకంటే వీడియో పెట్టకూడదు కాబట్టి. సో ఈమె మొత్తం ఏమొచ్చేది, సెలబ్రిటీస్, ప్రముఖ సెలబ్రిటీస్, సెలబ్రిటీస్ కాదండి వాళ్ళు ఓన్లీ సీరియల్ యాక్టర్స్, ఈయన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్. ఈవిడ దగ్గరికి వచ్చి మేము బరువు తగ్గారండి యాక్టర్స్ చా అంటే సీరియల్ సీరియల్లో నటించేవాళ్ళు, ఇంకోటి సినిమాలో నటించే వాళ్ళు రారండి. ఈ మధ్య ఎవరో ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ వచ్చినట్టున్నారే తప్ప చిన్న చిన్న ఆర్టిస్టులు వీళ్ళందరం తెచ్చుకొని ఆమె చాలా పాపులర్ అయింది. ఆమె ఎందుకంటే ఒక్కొక్క ఇప్పుడు ఏదంటే అన వినాశనానికి విపరీత బుద్ధులే కారణం అనేసి అంటారు కదండి. ప్రతిదీ బయటపడిద్ది. దొంగ ఎన్నోసార్లు ఎన్నో రోజులు మనం ఉండలేడు, ఖచ్చితంగా బయటపడిద్ది. ఈమె బంగారం మొత్తం బయటపడింది. ఏదైతే ఈమె డైట్ అనేది రాంగ్ అని, ఈమెకు అసలు క్వాలిఫికేషనే లేదని, ఈమె డైటీషియనే కాదని, ఈమె అంతా ఇదని ఆమె బయటపడింది. ఆమె ఇంటర్వ్యూలు చూస్తున్నాము. ఆమెను ఎక్స్పోజ్ చేసింది మనకు వచ్చేసి పూర్ణిమ గారు అయితే ఎక్స్పోజ్ చేశారు. సో ఇలాంటి దొంగలు యూట్యూబ్ మొత్తం కో కొల్లలుగా ఉన్నారండి. ఇదైతే వాస్తవము. ఇప్పుడు అన్నీ బయటకు వస్తున్నాయి. అసలు కొన్ని కొన్ని వింటుంటే అబ్బా అనిపిస్తుందండి. ఈరోజు నేను మాట్లాడాల్సినది ఏంటంటే amrutha pranay అండి. ఈమె గురించి నేను మాట్లాడాలనేసి ఈరోజు, ఎందుకంటే ఈమె గురించి ప్రపంచం ప్రపంచం కాదండి, మన తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు అనేది ఉండదు. టూ థౌజండ్ సెవెంటీన్లో ఏదైతే amrutha pranay హస్బెండ్ ఉన్నారో ప్రణయ్ ప్రణయ్ హత్యకు గురయ్యాడు. నాకు బాగా తెలుసండి. ఎందుకంటే నేను అప్పుడు వర్క్లో ఉన్నప్పుడు అందరు కూడా మా డాక్టర్స్ అందరు కూడా ఆయన గురించి మాట్లాడుకున్నారు. సో నాకు బాగా గుర్తుంది, టూ థౌజండ్ సెవెంటీన్లో మేమందరం కూడా డాక్టర్స్, మేము డాక్టర్స్ దగ్గర వర్క్ చేస్తాం కాబట్టి, స్టాఫ్ కాబట్టి మేము, సో డాక్టర్స్ మాట్లాడుకుంటున్నారనమాట. ఆయన చనిపోయింది అప్పుడేను. ఆయన చనిపోయినప్పుడు ఆమె ఇంతమంది ఫాలోవర్స్ వచ్చారు ఆమెకి అనేసి అంటే ఆమెను చూసి కాదండి, ఆమె వెనుకున్న హిస్టరీ చూసి ఆమె మీద అభిమానులు జాలి చూపి, ఎందుకంటే ఒక మనిషి ప్రాణం అన్యాయంగా తీయటం చాలా పాపము. అది ఆమె మ్యారేజ్ చేసుకుని కులాంతర వివాహం చేసుకుంది కాబట్టి ఆమెని హస్బెండ్ని అలా చేయటం, ఆ టైంలో ఆమె ప్రెగ్నెన్సీగా ఉండటం, ప్రెగ్నెన్సీని ఆమె చూపించి అంటే డాక్టర్ రివ్యూ కోసం వెళ్ళినప్పుడు బయట ఘోరాతి ఘోరంగా చంపేసేసారన్న ఆ ఒక్క కన్సర్న్తోని ఆమెని చాలా ఆదరించారండి. అప్పటి నుంచి కూడా నాకు ఆమె చూస్తూనే ఉంటున్నాము. సో ఆమె వాళ్ళ అత్తోళ్ళ ఇంట్లో ఎలా ఉంది, ఆమె ఎవరెవరు ఇంటర్వ్యూలు ఇచ్చింది, తర్వాత నిహాన్ ప్రణయ్ పుట్టింది, నిహాన్ ప్రణయ్ ఉన్నప్పటి నుంచి మేము ఫాలో అవుతూనే ఉన్నాము. సో ఆమెకి చాలా అన్యాయం జరిగింది. సో ఈమె మీద ఎందుకు ఇంతమంది అభిమానం చూపిస్తున్నారు, ఇప్పుడు చూపించట్లేదండి, అప్పుడు గురించి నేను చెప్తున్నాను. అంటే ఆమెకి అలా అయిపోయింది, ఒక కులాంతర వివాహం చేసుకున్నందుకు అన్యాయంగా తన భర్తను చంపేశారు అన్నది ఓ వాళ్ళ అత్తమామల దగ్గర కొన్ని రోజులు ఉంది. తర్వాత రీసెంట్గా మనకు తెలిసిందేనో ఆమె వాళ్ళ అత్తగారి ఇంట్లో ఉండట్లేదు. సో ఆమె పర్సనల్స్ మనకు అనవసరము. సో ఉండట్లేదు, ఆమె ఎక్కడో ఉంటుంది, ఆమె వీడియోస్ కూడా చూస్తున్నాము. సో చూస్తూ ఎందుకంటే నాకైతే అసలు చిరాకేస్తుంది. మీరు గమనిస్తే ఆమె ప్రతి వీడియో కూడా ప్రమోషనే చేసిద్దండి. మీరు ఆమె వీడియోని ఒక్కసారి ఓపెన్ చేయండి, పైన ప్రతిదీ ఆమె కాస్మెటిక్స్ని అయితే ఆమె ప్రమోట్ చేసిద్ది. ఎందుకంటే మీరు ప్రమోట్ చేస్తారు? మీరు వాడుకునే ఏదో మీరు వాడుకోండి, అంతేగాని మిమ్మల్ని ఈ రోజున అంతమంది మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అంతమంది సబ్స్క్రైబ్ ఉన్నారంటే మిమ్మల్ని చూసి కాదండి, మీ ఫేస్కు వాడే క్రీముల గురించి కాదు, మీ అనుకున్న మీ అత్తమామలు అలానే మీకోసం తను చనిపోయే ప్రణయ్ ఉన్నారు కదా, ఆయన కోసం అందరు కూడా మిమ్మల్ని అభిమానించారు, మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఈ రోజున మిమ్మల్ని ఆదరిస్తున్నారు. కానీ మీరు ఈ ఆదరించిన ప్రజలకి, ఈ ఆదరించిన వీళ్ళందరూ కూడా మీరు ఏం సమాధానం చెప్తున్నారంటే ప్రతిదీ ప్రమోషన్, ప్రమోషన్, ప్రమోషన్. ఏం ప్రమోట్ చేస్తారండి మీరు? ఏ వీడియో చూద్దామన్నా కానీ మీరు ప్రమోషన్. ఇదే మిమ్మల్ని ఈ ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రజలకు మీరు ఇచ్చేది ఇదేనా? ఏం ప్రమోట్ చేస్తారు? కాస్మెటిక్ వాడండి, ఎవరికి కాస్మెటిక్స్ తెలీదు, ఎవరికి వాడటం తెలీదు, ప్రతిదీ ప్రమోషన్, ప్రమోషన్, ప్రమోషన్. మీ వీడియోస్ ఎందుకంటే ఇంత జరిగిన మీ వీడియోస్ చూస్తారు, ఎందుకంటే మీకు మీ మీద ఒక కన్సర్న్ ఉంది. ఎందుకంటే ఒక ప్రణయ్ గురించి, మీ వలన ఒక ప్రణయ్ చనిపోయారు, ఎందుకంటే ఇంకా హిస్టరీ ఉంది, చనిపోయారు. వాళ్ళ ఏదైతే మీ మామగారు మెత్తగారు ఉన్నారో వాళ్ళకి ఒక కొడుకు దూరం అయ్యాడు, వాళ్ళు కూడా వీడియోస్ చేస్తున్నారు, వాళ్ళు ఎంత డీసెంట్గా చేస్తున్నారు, ఏది ప్రమోట్ చేయట్లేదు. వాళ్ళు ముందు ముందు చేస్తారో మనకు తెలియదు. కానీ మీ అత్తమామలు కానీ మీ అలానే వాళ్ళ మీద ఉన్న కొంచెం అంటే కన్సర్న్ జాలి కానీ, మీ హస్బెండ్ పోయారన్న జాలితో ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆదరిస్తే ఈరోజు మీ వలన ప్రణయ్ చనిపోయారు అంటే అది ఎవరు ఇది విధిరాతలో ప్రణయ్ చనిపోయారు. కానీ అదే ప్రణయ్ వలన వాళ్ళ అమ్మ నాన్నకి ఒక కొడుకు కోల్పోయారు. సో అది అక్కడ మీ ఫాదరు అదే పెట్టుకొని మీ ఫాదరు ఆత్మహత్య చేసుకున్నారు, అది కూడా మాకు తెలుసు. మీ అమ్మగారు ఇప్పుడు మీ అమ్మగారు కూడా మంచిగా యూట్యూబ్ ఛానల్ ఇన్స్టాగ్రామ్లో చక్కగా ఉన్నారు, హ్యాపీ. తర్వాత మీ వలన ఐదుగురిలో మీ బాబాయ్ గారికి జైలు పడింది, ఇంకో అతనికి ఉరిశిక్ష పడింది. వీళ్ళందరూ కూడా తప్పు చేశారు, వీళ్ళు తప్పు చేశారు. మీ జీవితం ఈ రోజున ప్రణయ్తో ఉంటే చాలా బాగుండేది. సో కానీ విధిరాతన రాసలో ప్రణయ్ చనిపోయారు. కానీ మీ రౌండ్లో చూస్తే ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఉన్న మీరు ఎలా ఉండాలి? ప్రతిదీ ప్రమోషనే. దీమ్ వచ్చేసి హెచ్కే హెచ్కే వాళ్ళ గురించి కూడా ఇప్పుడైతే బయటకు వస్తుందండి. వాళ్ళది కూడా దొంగ fake certificate, doctor fake certificate అని.
తెలిసింది. నేను స్క్రీన్ షాట్ పెట్టే కదండి, ఈ దొంగలందరూ కూడా ఎట్లయినా కానీ వీళ్ళందరూ కూడా దొంగలే అంటారండి. ఎందుకంటే ఈవిడికి ఒక డాక్టర్ లేదు. డాక్టర్ అంటే అసలు ఏమనుకుంటున్నారండి, మేము డాక్టర్స్ దగ్గరే జాబ్ చేసేది, వీళ్ళు డాక్టర్స్ ఉన్న పరువు తీస్తున్నారు. ఈమె హెచ్కే హాస్పిటల్లో ఓపెనింగ్కి జ్యోతిని శివజ్యోతిని పిలవాలండి. ఆమెకి ఏం క్వాలిఫికేషన్ ఉంది, ఆమెకి ఏమి మెడికల్ తెలుసు, ఆమె ఒక డాక్టరా, ఒక న్యూట్రిషనిస్టా, ఒక గైనకాలజిస్టా, ఒక డెర్మటాలజిస్టా, ఒక డెంటిస్టా, ఏమి ఆమె క్వాలిఫికేషన్ ఉందన్న ఆమెను తీసుకెళ్ళి హెచ్కే హాస్పిటల్కి ఓపెన్ చేస్తారు. ఎంత విడ్డూరంగా ఉందండి. వీళ్ళకి డాక్టర్స్ అంటే ఇది లేదు, డబ్బు ఉంది, ఈమె తీసుకొచ్చి అన్నీ కూడా సెలబ్రిటీసే ఉన్నారు. ఇంకొకటి వెనిలా గారు, ఈమె దాంట్లో కూడా చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా సెలబ్రిటీసే ఉన్నారు. డాక్టర్స్కి వెళ్తారని చూడండి, ఆమె క్లినిక్కి వెళ్ళరు, డైటీషియన్స్ వెళ్తారు, నార్మల్ పీపుల్ ఎవరు వెళ్ళరు. వెళ్ళినాకన్నా వాళ్ళని కెమెరా ముందుకు తీసుకురాదు. ఎందుకంటే ఆమెను ప్రమోట్ చేసుకొని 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 ఇప్పుడైతే పడిపోతుంది కదా. సో గవర్నమెంట్ అనేది వీళ్ళందరి సర్టిఫికెట్లు చెక్ చేయాలండి. చెక్ చేసి డాక్టర్ అంటే ఇప్పుడు మనకి ప్రజల్లో దేవుడి తర్వాత దేవుళ్ళు లాంటి వాడండి డాక్టర్. అలాంటి డాక్టర్ని డబ్బులతోటి కొనుక్కొని అలాంటి డాక్టరేట్ని ఇలా ఫ్రాడులు చేస్తూ ప్రజల్ని అన్యాయంగా క్లినిక్లని ఇవన్నీ పెట్టి ప్రజలను డబ్బును దోచుకోక వాళ్ళ డబ్బులు పోయి శని పుట్టింది అన్నట్టుగా వాళ్ళ డబ్బులు పోయి వాళ్ళ ఆరోగ్యము పోయి ఇది పోయి మీరేమో హైఫై లెవెల్లో లగ్జరీ లైఫ్లకు అలవాటు చేసి ఈ అమాయకమైన ప్రజలని, ఈ అమాయకమైన వాళ్ళని మీ సెలబ్రిటీస్ వాళ్ళకి వాళ్ళు వచ్చి మేము ప్రమోట్ చేసి అవి చూసి సామాన్య ప్రజలు మీ హాస్పిటల్కి రావాలా. హెచ్కే పర్మనెంట్ ఆమెను చూస్తే డాక్టర్ అంటారండి ఎవరన్నా? డాక్టర్కి ఒక డిగ్నిఫై ఉంటుంది. డాక్టర్ని మనం చూడగానే ఈమె డాక్టర్ అని చెప్పేస్తారండి. అంత బాగుంటారు, అంత డిగ్నిటీగా ఉంటారు. అంటే ఆమె డిగ్నిటీ కాదు, అసలు ఆమెను చూస్తే డాక్టర్ అని ఎవరు అనుకోరండి, కాదు అనుకోరు. ఎందుకంటే మేము కొన్ని సంవత్సరాల నుంచి హాస్పిటల్స్లో వర్క్ చేస్తున్నాము. డాక్టర్ అంటే ఎంత డిగ్నిటీగా ఉంటారండి. వాళ్ళని చూడగానే మనము అరే డాక్టర్స్ వీళ్ళు డాక్టర్ అని అంటారు. గైనకాలజిస్టులు ఎంత బాగుంటారండి, డెంటిస్టులు కానీ ఎంతమంది ఉంటారు. అసలు వాళ్ళకి చూస్తుంటేనే వాళ్ళకి ఎంత రెస్పెక్ట్గా ఉండిద్దో వాళ్ళని. కానీ వీళ్ళు ఈమె డాక్టర్ లాగుందండి అసలు. ఈ హెచ్కే ఏదైతే మేకప్ స్టూడియో ఉందో ఈమె అసలు డాక్టర్ లాగుందా? వాళ్ళ హస్బెండ్ ఉన్నారు, ఆయన ఎవరో మరి ఆయన హస్బెండ్ ఏమో మనకు తెలీదు. వీళ్ళు డాక్టర్స్ అండి. ఎందుకు డాక్టర్ అన్న పదాన్ని అవమానపరుస్తూ వీళ్ళు హాస్పిటల్ ఓపెన్ చేశారు. సరే, మీరు ఎదుగుతున్నారు, మీరు హాస్పిటల్ ఓపెన్ చేసి మీరు ట్రీట్మెంట్ చేయరు, డాక్టర్స్, కానీ ఓపెన్ చేపించే వాళ్ళు ఎవరు? ఆ శివజ్యోతి ఎవరు అసలు? ఆమెకి ఏమి డాక్టరేట్ ఉంది? ఆమె డాక్టరా లేకపోతే ఏంటి? ఆమె క్వాలిఫికేషన్ ఏంటి? ఆమెను తీసుకొచ్చి ఓపెన్ చేయటం ఏంటండి అసలు? కాదు, ఏంటి అసలు ఆమెను చూస్తే అసలు నా మైండ్ అయితే అసలు గిర్రం తిరిగిపోయిందనమాట. ఆల్రెడీ శివజ్యోతి చాలా స్కామ్స్లో ఉందని ఉంది. కానీ ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక్కటండి, ఇలాంటి దొంగలందరినీ ఒక్కసారి పనిష్ చేయాలండి. ఎందుకంటే మనకి ఏదైతే అవినాష్ గారు, మా అన్వేషణ గారు చెప్పారో వీళ్ళు స్కామ్స్ చేస్తున్నారని, ఈ శివజ్యోతి కానీ వీళ్ళందరూ ఉన్నారు కదా చాలామంది కూడా, వీళ్ళందరూ కూడా ఒక్కసారి పోలీసులు ఏంటి, వీళ్ళు తప్పు చేస్తే పోలీసులు ఎలా శిక్షిస్తారనేది ఒక్కసారి రుచి చూపించాలండి ప్లీజ్ రేవంత్ రెడ్డి గారిని మా అందరు కూడా. ఎందుకంటే వీళ్ళ పాపాలు, వీళ్ళ రచ్చ మొత్తం ఎక్కువ అయిపోతుంది అసలు యూట్యూబ్లో. సో యూట్యూబ్లు చేసుకుందాము కానీ ప్రమోట్లు చేసి దొంగ సర్టిఫికెట్లతోటి ప్రజలను దోచుకున్న వీళ్ళందరూ కూడా అసలు నిజంగా గవర్నమెంట్ ఒక్కసారి దృష్టి పెట్టి వీళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఎట్లయితే మనకి కలుగులో కనుగులో కానీ ఎలికి దాక్కుండి చూసావా, వాళ్ళని బయటకు తీస్తారు చూసావా, అలాగా వీళ్ళందరూ కూడా బయటికి తీయాలండి. నాకొచ్చిన కోపానికి ఆమె హాస్పిటల్ పెట్టింది, పెట్టావు ఓకే, నీ సొంతంతోనే మంచిది. ఎందుకంటే చాలామంది హాస్పిటల్ పెడతారు కానీ దాంట్లో డాక్టర్స్ని పెట్టుకొని వాళ్ళు రన్ చేసుకుంటారు హ్యాపీ. కానీ శివజ్యోతితో హాస్పిటల్ ఓపెన్ చేయటం ఏంటండి అసలుకి? వినటానికి చూడటానికి కూడా నాకైతే అసలుకి ఏదోలా అనిపిస్తుంది అనమాట. సో ఇలాంటి యూట్యూబ్లో ఇలాంటి ఘోరాలు నిజంగా పోవాలండి, ఇలాంటి ఫ్రాడ్లన్నీ కూడా తొలగిపోవాలి. ఎందుకంటే యూట్యూబ్ అనేది మంచికుంది, చెడుకుంది, మంచి కన్నా చెడు ఎక్కువ కనిపిస్తుంది ఇప్పుడు. ఏదైతే మనకు అన్వేషణ గారు చెప్పినట్లుగా ఈ దొంగలు ఉన్నారో, ప్రజలను మోసం చేస్తూ ఉందాగా బయటకు తిరుగుతున్న వీళ్ళందరం కూడా లాగి పొలంలో కలుపులో మొక్కలు ఎలా ఏర్పడేస్తారు అలా ఏర్పడేయాలండి. ఈమె హెచ్కి పర్మనెంట్, ఆమె ఆమె డాక్టరేట్ లేదు, ఆమె క్లినిక్ ఎప్పుడు చూసినా ఇన్సులిన్ సిరంజితో ఆమె పొడిచిద్దండి. ఎందుకు అసలుకి? కాస్మెటిక్ డాక్టర్స్ వాళ్ళు డాక్టర్స్ చదివి కొన్ని సంవత్సరాలు చదివి వాళ్ళు ట్రైనింగ్లు తీసుకొని, అరే ఒరిజినల్ డాక్టర్స్ వాళ్ళు. ఈమె ఎక్కడో దేశ దేశాలకు వెళ్ళేసి సర్టిఫికెట్లు తీసుకొచ్చుకొని పెట్టుకున్న వీళ్ళందరి మీద కూడా రైట్ చేయాలండి గవర్నమెంట్. ఏదైతే ఈ హెచ్కి పర్మనెంట్ అని, ఈ వెనిలా గారని, వీళ్ళిద్దరే బయటకు వచ్చారు, ఇంకా ఇలాంటి దొంగలు చాలామంది ఉన్నారు. వీళ్ళందరి ముందు కూడా రైడ్ జరగాలి. వీళ్ళందరూ ఫేక్ సర్టిఫికెట్లన్నీ తెలిస్తే మాత్రం కంపల్సరిగా తీసుకెళ్ళి వాళ్ళకి తగిన పనిష్మెంట్ ఇవ్వాలండి. ఈ amrutha pranay కూడా ఈ ఏదైతే ఈ ఎప్పుడు చూసినా కానీ అన్ని ప్రమోషన్సే, ఇవి కూడా ఆపాలండి. ఇలాంటి వాళ్ళందరూ కోకొల్లలుగా ఉన్నారు యూట్యూబ్లో. ఆపి ఏదో ఒకటి గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళ మీద అయితే చర్య తీసుకోవాలండి. నాకు వచ్చిన కోపానికైతే నిజంగా అండి, అసలు డాక్టరేట్ అనేది, అసలు డాక్టర్ హాస్పిటల్లో ఎన్ని ఎక్విప్మెంట్స్, అసలు ఎంత బాగుండిద్దండి డాక్టర్స్ ట్రీట్మెంట్ కానీ ఇవన్నీ. కానీ వీళ్ళని చూస్తే డాక్టర్కు ఉన్నది పదం అనేది రోత చేసేస్తున్నారండి ఇలాంటి వాళ్ళు మాత్రము. సో ఏదో ఒక యాక్షన్ అనేది తీసుకోవాలి. సో అందరు యూట్యూబర్స్ కూడా చెప్పాలండి వీళ్ళ గురించి, ఎందుకంటే వీళ్ళు ఫేక్ అని మనందరికీ తెలిసిందని ఇంకా బయటకు వచ్చి పెద్ద పెద్ద వాళ్ళందరూ వీళ్ళని ఎక్స్పోజ్ చేసి వీళ్ళ డాక్టర్ కాదు అని తెలిస్తే వాళ్ళ అన్నీ క్లోజ్ చేసేసి ఇంకోసారి ఇలాంటివి చేయకుండా చూడాలి.